నేను టమోటాల బంక్ టమోటాలు పెట్రోల్ బంక్ దగ్గర బంక నేను కట్టి బంక్ అనేది వేసుకుంటే ఒక మూడు నెలలు నాలుగు నెలలు ఒక ఐదారు నెలల నుంచి నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. నేను దాంట్లో బతుకుతున్నాను. కూలీల్లో తీసిపోయి టమోటాలు తీసిపోయి దాంట్లో పెట్టుకుని కూడా ఒకసారి తీసిపోయి బయటకు వేసినారు. రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన, మళ్ళీ మాకేం సంబంధం లేదన్నారు. మళ్ళీ తర్వాత ఏ ఏ ఏఎన్ఆర్ వాళ్ళు కాలు వేసి లోపల పెద్ద పైపులు వేసినారు. అప్పుడు కూడా వీళ్ళే బంక్ తీసి పక్క వేసింది. కానీ కంప్లైంట్ పెడితే మాకేం సంబంధం లేదు, మళ్ళా తెచ్చేసి ఆడే వేసుకో అని చెప్పినారు. కానీ మళ్ళీ ఇప్పుడు నాకు ఏం వ్యాపారం జరగకుండా నాకు అడ్డం, రోడ్డుకు అడ్డం భాస్కర్ నాయుడు, సుబ్రహ్మణ్య నాయుడు, సుబ్రహ్మణ్యం కూలోళ్ళు నన్ను ఏ బంక్ ఎప్పుడెత్తపోతావు అని అన్నాడు. ఇంకా ఏమేం చేస్తారు చేయండి, నన్ను చంపుతారా చంపండి, అంతవరకే. బంక్ అయితే నేను ఎత్తను అని చెప్పినాను. ఆ కూలీళ్ళు ఏమో మీ వాళ్ళ ఇష్టం మీ ఇష్టం అదేముంది, కంచు నాటేతాడు ఈ మాట అనింది. అప్పటికి మళ్ళా ఇంకా నేను అన్యాయం చెప్పి బిల్డింగులు తోలుకొని వచ్చి బిల్డింగ్ పెట్టించి నాకు రోడ్డుకు అడ్డం చేసి సుబ్రనాయుడు, భాస్కర్ నాయుడు మరి ఈ గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి నేను అన్నా, నన్ను ఎవరు ఏం మాట్లాడించలేదు. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు చాలా ఒక ఐదారు నెలల నుంచి చాలా ఇబ్బంది అయిపోయింది. నాకు యాడేం చేస్తారో చాలా భయంగా ఉంది. కానీ నాకు దయచేసి ఎస్పీకి కూడా కంప్లైంట్ ఇచ్చిన, మరి ఇంతవరకు అయింది, రెండు వారాలు అయింది, నేను పట్టించుకోలే. దయచేసి నాకు బతుకుంటాను, దాంట్లో నేను ఏదో జీవనం జీవనాధి కోసం నేను కూలి చేసుకోవాలనుకున్నాను. ఆ ఆ కూలి చేసిన బతకల్లా నాకు దయచేసి రూరల్ పోలీస్ స్టేషన్ వారు, సిఐ గారు, ఎస్పీ నుంచి కంప్లైంట్ వచ్చింది, నాకు న్యాయం చేయండి దేవరా. నేను ఇంతకంటే ఇంకేం మిమ్మల్ని ఏం కోరుకోలేకున్నాను. దయచేసి నాకు కంచు పక్క తీపండి, లేదంటే ఖచ్చితంగా నేను ఏమవుతుందో చెప్పను.